నేను మీ నారాయణి. మళ్ళీ మీ ముందు నేను మీషో ప్రొడక్ట్స్తో వచ్చేసాను. ఇవి కాలేజ్ వేర్కి, మనకి బయట చిన్న చిన్న పార్టీస్కి కానీ లేదంటే ఏదైనా టూర్స్ వెళ్ళినప్పుడు కానీ బాగా కంఫర్టబుల్గా ఉంటాయి ఇవి. ఇవేంటో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వన్ వచ్చేమో పై టాప్ అండి. ఇది బ్లాక్ కలరు టీ షర్ట్లా వచ్చింది. ఫుల్ టీ షర్ట్ వస్తుంది, మేడ నెక్ వరకు ఉంటుంది ఇది. ఇక్కడేమో హ్యాండ్కి ఏమో పప్లా ఇచ్చాడు, కిందేమో చిన్న ఇలాగా బెల్ట్లా ఇచ్చి టైట్ ఫిట్లా ఉంది. చాలా బాగుందండి, స్ట్రెచబుల్ మొత్తం ఇది. అంతా క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఇదైతే మనకి వన్ నైంటీ రూపీస్కే వచ్చింది. క్లాత్ అయితే కనుక చాలా బాగుంది. ఇది షైనింగ్ కూడా ఇస్తుంది మనకు, కొంచెం వేసుకున్నా కూడా మనకు అంతగా చాలా బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. సో సెకండ్ వన్ వచ్చి దానికి దాని మీదకి ఇది నేను మిడ్డీ తీసుకున్నానండి. ఇది ఇది కూడా లాంగ్ లాంగ్ తీసుకున్నాను బాగా దానికి మ్యాచ్ అయ్యేటట్టు. దానికి దీని మీద మనం ఏదైనా పేర్ చేసుకోవచ్చు, మన దగ్గర ఉన్నవైనా పేర్ చేసుకోవచ్చు, బ్లాక్ అయినా పేర్ చేసుకోవచ్చు. నడుము దగ్గర ఇలా బెల్ట్ ఇచ్చేసాడు, ఇలా ఇలా లాంగ్ వచ్చింది. డిజైన్ ఏమో అంతా ఇలా వచ్చిందండి. ఇది కూడా క్లాత్ కూడా ఇది కూడా చాలా బాగుంది, చూడవసరం లేదు. బ్యాక్ లోపలేమో ఇలా ఇచ్చారు, ఫ్రంట్ ఏమో ఇలా ఇచ్చారు. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. మనం ఎక్కడికైనా చిన్న చిన్న పార్టీస్ కానీ లేదా బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇలాంటివి వేసి క్యారీ చేసుకుంటే మనకు కొంచెం బాగుంటాయి చూడడానికి కూడా. నెక్స్ట్ వన్ అంటే జీన్స్లు అంటే చాలా మంది జీన్స్ వేసుకోలేం కదండి, వేసుకోవాలనుకున్నా అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. జెగ్గిన్స్ అండి, జీన్స్ స్టైల్ లాగే ఉంది సేమ్. జీన్స్ మనం ఎలా వేసుకుంటామో అలా ఉంది మొత్తం. నడుం దగ్గర ఇలా బెల్ట్ ఇచ్చారు మొత్తం. ఇలా క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, అసలు వేసుకున్నా కూడా చాలా మనకి గుచ్చున్నట్టు కానీ ఏం లేదు. క్లాత్ కూడా బాగా ఇది ఇది కూడా స్ట్రెచబుల్, మన లెగ్ ఎలా ఉంటుందో సేమ్ దానికి స్ట్రెచబుల్ అయ్యే ఉంటుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి కాంబోలో వచ్చినాయి అండి. ఇవైతే కనుక రెండు మనకి రెండు వచ్చి టూ సిక్స్టీ ఫైవ్కే వచ్చింది. ఈ బ్లాక్ ఒకటి, నెక్స్ట్ వన్ ఏమో వైట్. ఇది కూడా సేమ్ అంతే, కలర్ వైజ్ అంతే కానీ మొత్తం డిజైన్ అంతే. టూ పాకెట్స్ వచ్చినాయి. ఇక్కడ ఎలాస్టిక్ లా బెల్ట్ ఇచ్చారు. కాళ్ళ దగ్గర ఏమో కొంచెం టైట్ ఇట్లా జీన్స్కి ఎలా వస్తుందో అలా ఇచ్చారు. ఈ క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంది. ఈ రెండు కలిపి మనకి టూ సిక్స్టీ ఫైవ్కి రెండు వచ్చినాయి. ఇది వచ్చేమో మనకి త్రీ థర్టీ వన్ వచ్చింది, త్రీ థర్టీ వన్ పడింది. ఇది వచ్చేమో వన్ నైంటీ పడింది. ఈ రెండు సెట్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చింది. ఈ రెండు వచ్చేమో మనకి టూ సిక్స్టీ ఫైవ్కి వచ్చింది. నెక్స్ట్ వన్ బ్లౌజ్ అండి ఒకటి, ఇప్పుడు ట్రెండ్లో ఉంది ఈ బ్లౌజ్ కూడా. ఇలాగా పైన అంతా నెట్ వచ్చింది, నెట్ వచ్చి కిందేమో ఇలాగ ఎలాస్టిక్ లాగా ఇచ్చారు. స్ట్రెచబుల్, మన బాడీకి ఎలా అయితే అలా స్ట్రెచబుల్ అవుతుంది. ఇది కూడా కింద నడుము దగ్గర ఏమో ఎలాస్టిక్ ఇచ్చారు, పైన ఏమో ఇలాగ నెట్ ఇచ్చారు. హ్యాండ్ కూడా లైనింగ్ ఏం ప్రొవైడ్ చేయలేదు, కానీ ఓన్లీ నెట్ వరకే ఇచ్చారు మనకి వేసుకునేటట్టు. ఇది కూడా చాలా బాగుంది, వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంది. మనకి బ్లాక్ అంటే దేని మీదకైనా మ్యాచ్ అయిపోయింది కదా, వేసుకోవచ్చు. చాలా.
బాగుంది ఇలాగా. ఇప్పుడు అంతా ఇది చాలా మోడల్, ఇప్పుడు కొత్త మోడల్ కదా, ఇలాగ అందరూ వేసుకోవడం బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే. వీటి లింక్స్ కానీ మీకు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను మీకు లింక్ పెడతాను. ఈ నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.